జై బోలో గణేష భగవాన్ కి. బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ మూడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పది లక్షల రూపాయలు. గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు. కొలన్ శంకర్ రెడ్డి పద్నాలుగు లక్షలు. లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ పదిహేడు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎల్బీ కర్ణ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయి. ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇరవై ఐదు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు. ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు. ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు. దశరథ్ ఇరవై వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు. ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి అరవై వేలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకర్ రెడ్డి.
ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్. ప్రణీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు, దశరథ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేష భగవాన్ కి
జై బోలో గణేష మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా.